ఓకే. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మ్యామ్ మీ దగ్గర మొత్తం కంప్లీట్గా?
ఇప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ సింగిల్ పేరెంట్స్ ఉన్నారు. ఫైవ్ Hundred single Parents.
సింగిల్ పేరెంట్స్ ఉన్నారు. okay.
కానీ అందరికీ ఇప్పుడేమి నేను ముందుకు వెళ్ళలేదు. బట్ నన్ను అప్రోచ్ అయిన వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ సింగిల్ పేరెంట్స్ ఉన్నారు.
ఓకే. మీరు ఎంతమందికి ఇస్తున్నారు సర్వీస్?
నేను ప్రెసెంట్ చదివించేది మాత్రము టూ హండ్రెడ్ వరకే ఉన్నారు.
Two hundred members.
yeah,
So మీకు స్పాన్సర్స్ కూడా మంచిగానే ఉంటారా మ్యామ్? ఇంతమంది అంటే చాలా కష్టం కదా. ఇప్పుడు ఒక్క పిల్లోని కానీ పెంచి వాడికి స్టడీస్ అంటేనే అమ్మో ఇంకొక పిల్లోడు వద్దంటున్నారు. బట్ ఇంతమందికి టూ హండ్రెడ్ మెంబర్స్ అంటే it's not a joke.
అవును అవును.
సో ఎలా పాసిబుల్ అవుతుంది?
స్పాన్సర్ అంటే నేను ఎవరిని కూడా ఇప్పటివరకు నేను అమౌంట్ ఎవరి దగ్గర అడగలేదు. నేను వీళ్ళ పేరు చెప్పుకొని కానీ నేను బయట ఏమీ అంటే స్టార్ట్ చేయలేదు నేను ఇంకా. సో యా, యాక్చువల్లీ ఓపెన్గా చెప్పాలంటే ఇప్పటివరకు చాలామంది క్వశ్చన్ అడిగారు, బట్ నేను ఎవరికి కూడా చెప్పలేదు.
సో మీ సొంత డబ్బులతోనేనా? ఓకే.
నాకు ఒక ఫార్టీ థౌజండ్ ఇంట్రెస్ట్ అమౌంట్ వస్తుంది Every month.
Every month.
అంటే నేను జాబ్ చేశాను, బిజినెస్ చేశాను, సమ్ అమౌంట్ సేవింగ్ చేసినాయి నాకు అమౌంట్ అనేది వస్తుంది.
Okay.
అందులో నేను స్టార్టింగ్ టెన్ థౌజండ్ తీసాను అందులో నుంచి. ఓకే, పిల్లలు చదువుకుంటే మనకి అంతకన్నా ఇంకేముంటుంది అని టెన్ థౌజండ్ నేను అందులో నుంచి ఖర్చు పెట్టాను వాళ్ళకి. తర్వాత ట్వంటీ థౌజండ్, తర్వాత థర్టీ థౌజండ్, ఇప్పుడు ఫార్టీ థౌజండ్ అన్నీ కూడా ఇప్పుడు వాళ్ళకే నేను ఖర్చు పెడుతున్నాను. సో నాతో పాటు నా ఫ్రెండ్స్ కానీ కజిన్స్ వీళ్ళందరూ కూడా ఇంకా నేను ఈ ఈ వర్క్ స్టార్ట్ చేశాను కాబట్టి వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు.
పెట్టుకుంటున్నారు. ఓకే.
సో ఓన్లీ నా సర్కిల్ వరకే అందరూ కూడా ఒక మంత్లీ మంత్లీ యా ఒక త్రీ ఫోర్ మంత్స్ వాళ్ళు కూడా రెగ్యులర్గా ఇవ్వాలంటే వాళ్ళు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి కదా.
కొంచెం కొంచెం అమౌంట్.
So every two three months కొంతమంది రెగ్యులర్గా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొంతమంది త్రీ మంత్స్కి ఒకసారి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇయర్లీ పిల్లల్ని చదివిస్తా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. మా కజిన్ అన్నయ్య ఉంటారు, తను ఫారెన్లో ఉంటారు. ఎవ్రీ ఇయర్ ఇద్దరు పిల్లలకి చదివిస్తారు తను.
ఓకే.
సో తను ముందే చెప్పారనమాట నాకు, ఎవ్రీ ఇయర్ వీళ్ళకి నేను చదివిస్తాను అని.
Okay ma'am. Yes, మీరు అంటే ఊర్లలోకి విజిట్స్కి వెళ్తుంటారు కదా, చాలా ఫొటోస్ చూసాను మీది, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అవన్నీ.
అవును
వాళ్ళు అంటే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి? మీరు లైవ్లో చూసి దగ్గరుండి కనుక్కుంటారు, ఫోన్లలో కనుక్కోవడం వేరు, లైవ్లో ఉండి కనుక్కోవడం వేరు.
అవును.
సో వాళ్ళు అసలు ఏం చెప్తుంటారు మీకు జనరల్గా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటారు ఆ సింగిల్ పేరెంట్ అనేవాళ్ళు?
నేను ఫస్ట్ వెరిఫికేషన్ చేస్తాను కూడా అనుకోలేదు. చెప్తున్నాను కదా, దేవుడు అసలు మేబీ నా పిల్లల్ని తీ ఇద్దరిని తీసుకొని నాకు ఈరోజు ఇంతమంది పిల్లల్ని నాకు ఇచ్చారు అంటే అది దేవుడిచ్చిన వరం అనుకుంటాను సీరియస్లీ. ఎందుకంటే అసలు వెరిఫికేషన్ అన్న థాట్ నాకు లేదు, ఇంతమంది పిల్లలకు చదివిస్తానన్న థాట్ లేదు, సీరియస్గా చెప్తున్నాను. కానీ అలా నన్ను నమ్ముకొని కొన్ని ఫ్యామిలీస్ మా ఇంటి వరకు వస్తున్నారు. సరే మనం ఏదో ఒకటి చేద్దాము అని నేను కూడా అలాగే ముందుకు వెళ్ళాను. ఇప్పుడు ఇది స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అయింది. సో ఫోర్ ఇయర్స్లో ఇప్పుడు ఇంటికి వెళ్ళి విజిట్ చేయాలి. ఇప్పుడు ఒకరిద్దరు అంటే మనము వాళ్ళ సిచ్యువేషన్ తెలుసు కాబట్టి మనం పే చేస్తాం. కానీ ఇంకా మనకి చాలామంది అప్రోచ్ అవుతున్నప్పుడు వాళ్ళు ఎంతవరకు జెన్యూన్ అని మనకి తెలియాలి కదా.
తెలీదు.
సో అలా నేను ఒకసారి నేనే ఒక్కదాన్ని వెళ్ళేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసి వచ్చాను. కానీ అస్సలు నేను వన్ వీక్ వరకు నేను అసలు నిద్రపోలేదు, భయం వేసేది నాకు.
ఓకే.
ఇంత ఘోరంగా ఉంటుందా ఒక హస్బెండ్ చనిపోతే ఇంటికి పెద్ద దిక్కు. ఇప్పుడు అమ్మాయికి ఎవరు బిఫోర్ మ్యారేజ్ ఫాదర్ ఉంటారు, తర్వాత హస్బెండ్.
హ్మ్.
సరే ఎలా ఉంటున్నావు ఇంట్లో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అంటే అప్పుడు బాబు చిన్నగా ఉన్నాడు.
హ్మ్.
నేను వెరిఫికేషన్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
సో అప్పుడు పిల్లలు చిన్నగానే ఉన్నారు. అప్పుడు నేను జస్ట్ నార్మల్గా వెళ్ళాను వాళ్ళ ఇంటికి చూద్దాము, ఎందుకు చాలామంది వస్తున్నారు అప్పటికి, డైలీ ఇద్దరు అయినా వచ్చేవాళ్ళు.
ఓకే. హ్మ్.
ఎవరు నెంబర్ ఇస్తున్నారు అని అంటే అలా స్ప్రెడ్ అయిపోయింది నెంబర్ అప్పటికి నాకు.
హ్మ్. ఓకే. హ్మ్.
సరే ఇంటికి వెళ్ళి చూశాను, ఎంత చిన్న ఇల్లు అంటే ఓన్లీ ఒక డబుల్ బెడ్రూమ్ ఉంటుంది కదా, డబుల్ బెడ్ కాట్, అంతే ఇల్లు, అంతే రూము, అందులోనే కిచెను, అందులోనే పిల్లలు పడుకోవడము, అందులోనే అన్ని వాళ్ళ ఐటమ్స్ అన్నీ కూడా అందులోనే ఉంటాయి.
హ్మ్. కాట్. ఆ! అండ్ రూము. ఆ! హ్మ్. హ్మ్.
అసలు నాకు ఏమి ఏమనాలో అర్థం కాలేదు. స్పాట్లో నేను వాళ్ళకి ఫీజు అనేది క్లియర్ చేశాను అప్పటి స్టార్టింగ్లో.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఇంకొకరు కూడా ఇంటికి వెళ్ళాను.
హ్మ్.
అసలు వాళ్ళకి పడుకోవడానికి కూడా ప్లేస్ లేదు అమ్మాయికి అయితే.
హ్మ్.
అసలు ఎలా పడుకుంటున్నావు, ఇక్కడే ఉంటావా లేకుంటే ఇంకా ఎవరైనా ఇంటికి వెళ్తావా, మీ మమ్మీ వాళ్ళ ఇంటికి కానీ సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తావా? నేను నిజంగా నేను అన్ని క్రాస్ వెరిఫికేషన్ చేస్తాను, డెత్ సర్టిఫికేట్ చూస్తాను, ఇవన్నీ కూడా, ఎందుకంటే జెన్యూన్ నాకు తెలియాలి కాబట్టి.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
నేను అప్పుడు ఏం వెరిఫికేషన్స్ వీడియోస్ అవన్నీ ఏం పెట్టుకోలేదు, జస్ట్ నార్మల్గా వెళ్ళి చూసి వచ్చాను.
హ్మ్. ఓకే.
కానీ అప్పటికి నాకు కూడా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మేబీ నేను అలా కనెక్ట్ అయ్యి ఉంటాను.
హ్మ్.
ఎందుకంటే మా ఆ పొజిషన్లో మన పిల్లలు ఉంటే అసలు ఉండగలుగుతారా? ఎవరైనా పిల్లలు పిల్లలే కదా, అందులో ఆ పిల్లల బాధ ఏంటో నాకు బాగా తెలుసు కాబట్టి అసలు ముందు చాలా ఏడ్చేదాన్ని, ఇప్పుడు నేను చాలా స్ట్రాంగ్ అయిపోయాను చెప్పాలి అంటే.
లే లే. పిల్లలు పిల్లలే. హ్మ్. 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 వాళ్ళ బాధలు, కష్టాలను వినేసొచ్చి మీరు ఇంటి దగ్గర ఏడ్చేవాళ్ళు.
చాలా ఏడ్చేదాన్ని స్టార్టింగ్.
మీ ఆయన ఏమనకపోయేదా మేడం?
మా హస్బెండ్కి కూడా అర్థం కాలేదు, నీకెందుకు వేరే వాళ్ళు లైఫ్లో మం మనం మంచి చేయాలనికి వెళ్తే మనకి చెడు అవుతుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ప్రెసెంట్ నేను ఫేస్ చేస్తున్నాను కూడా.
ఓకే.
కానీ అప్పుడు స్టార్టింగ్లో ఉన్నప్పుడు నాకు మా హస్బెండ్కి కొంచెం కొంచెం <laughs> గొడవలు అయ్యాయి.
హ్మ్. గొడవలయ్యి. ఆ!
తర్వాత తర్వాత నేను మా హస్బెండ్ తెలియకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసి రావడం, ఎందుకంటే పిల్లల విషయంకి వచ్చేవరకు నాకు వెనకడుగు వేయాలనిపించలేదు అప్పటికి.
హ్మ్.
సో అలా అన్నీ స్లోగా స్లోగా చాలా చూశాను. ఇప్పుడు ఈ rjinspiration అన్నది ఇప్పుడు స్ట్రాంగ్గా నిల్చుంది. కానీ దానికి ముందు నేను ఒకదాన్ని అసలు ఏంటి సింగిల్ పేరెంట్, భర్త చనిపోతే ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్ అన్నది నేను వన్ ఇయర్ అందరి ఇంటికి వెళ్ళి చూసి వచ్చాను నేను.
స్ట్రాంగ్‌గా నిల్చుంది. హ్మ్. చూసొచ్చారు కదా! యెస్. సో, మీ టీమ్‌లో మీరొక్కరే ఉన్నారా? ఇంకెవరైనా ఉన్నారా?
అయితే టూ ఇయర్స్ బ్యాక్ నేను టీం పెట్టుకున్నాను, ఎందుకంటే కంప్లీట్గా ఇది వీడియోస్ తీసుకుంటే బాగుంటుంది అని.
ఓకే. హ్మ్.
అంతకుముందు ఒక ఇన్సిడెంట్ అయింది, కొంచెం వేరే చిన్న ఇష్యూ అయింది.
హ్మ్. హ్మ్.
సో మన దగ్గర కూడా ప్రూఫ్ ఉంటే బాగుంటుంది అనేసి నేను తర్వాత ఒక కెమెరామ్యాన్ పెట్టుకొని తర్వాత ఒక టీమ్ అనేది ఫామ్ చేసుకున్నాను.
హ్మ్.
ఎందుకంటే చాలామంది డైలీ డైలీ ఇంటికి చాలామంది వచ్చేస్తున్నారు, నాకు కూడా ఇంట్లో డిస్టర్బెన్స్ అయింది కొంచెం.
ఓకే.
సరే అని ఆఫీస్ తీసుకున్నాను సపరేట్గా, ఒక సింగిల్ రూమ్ తీసుకొని తర్వాత అక్కడ సింగిల్ పేరెంట్స్ని పిలవడము.
హ్మ్.
అసలు డైలీ ఒక్కరు ఇద్దరు నుంచి స్టార్ట్ అయ్యింది, ఇప్పుడు టెన్ మెంబర్స్ డైలీ.
హ్మ్.
అసలు ఎలా వెళ్తున్నాయో నెంబర్స్ నాకు తెలియదు, కానీ ఎవరు ఇస్తున్నారంటే వేరే వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారని చెప్పి నన్ను నమ్ముకొని వస్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత నేను చాలా చూసాను, ఇందులో తెలుసుకున్నాను అసలు యాక్చువల్లీ ఏంటి
ఓకే. హ్మ్.
కానీ సింగిల్ పేరెంట్ ఉన్నంత లైఫ్ ఇంకా ఎవరు కూడా ఇంత ముందుకు వెళ్ళలేరు పిల్లల్ని పెట్టుకొని.
హ్మ్.
ఎందుకంటే ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పిల్లలు, ఒక ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు వాళ్ళకి, అంత అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళే.
హ్మ్. హ్మ్.
అంటే చాలామంది ఏమనుకుంటారు, భర్త చనిపోయాక అందరికీ హెల్ప్ చేస్తావా అని అంటారు.
హ్మ్.
ఇందులో నేను కొన్ని రూల్స్ పెట్టుకున్నాను. ఏంటంటే ఫ్యామిలీ ఎవరికైతే ఫ్యామిలీ సపోర్ట్ లేదో అండ్ అన్ఎడ్యుకేటెడ్ ఉండాలి, డెత్ సర్టిఫికేట్ ఉండాలి, రెంట్ హౌస్, ఇవన్నీ నేను కొన్ని వెళ్తూ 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 నేను కొన్ని రూల్స్ పెట్టుకున్నాను.
హ్మ్. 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 అవును. ఓకే. సో, ఇలాగున్న వాళ్ళకి
ఎందుకంటే అందరికీ నేను చేసుకుంటూ వెళ్తే స్టూడెంట్స్ ఎక్కువ అయిపోతుంటారు.
హ్మ్.
సో మన వరకు ఎంత చేయాలో అంత చేయాలి కాబట్టి. కొంతమంది స్టార్టింగ్లో నాకు అబద్ధాలు చెప్పారు,
ఓకే. అలా కూడా చెప్పారు.
చెప్పారు కొంతమంది.
హ్మ్.
అందుకని ఇంకా నేను వెళ్తూ వెళ్తూ అన్నీ నేను మార్చుకున్నాను అలా.
ఓకే.
సో టీమ్ మెంబర్స్కి వచ్చేవారికి ఇంకా పెట్ వాళ్ళని కూడా పెట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అప్పుడు నేను ఒక్కదాని ఉన్నప్పుడు నేను నార్మల్గా వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్.
తర్వాత టీమ్ మెంబర్స్ ఉన్నప్పుడు కెమెరామ్యాన్ కూడా కంపల్సరీ ఉండాలి వీడియోస్కి.
అవును.
ఇప్పుడు ఫోన్లో మనకు సరిగా రాదు.
హ్మ్.
అలా అలా అంతా ఒక్కొక్క టీంని నేను గ్యాదర్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సి వచ్చింది.
హ్మ్. చేసుకున్నా. ఓకే.
సో విలేజ్ వాటికి వెళ్ళలేదు ఇప్పటివరకు, Only Hyderabad, Hyderabad surroundings, yeah, Hayath Nagar, L B Nagar, Malkajgiri, Neredmet, Begumpet, ఇలా చాలా సరౌండింగ్స్, సికింద్రాబాద్ సరౌండింగ్స్లో.
హ్మ్. Hyderabad సరౌండింగ్స్‌లో ఎక్కడెక్కడ అని చెప్పేసి. హ్మ్. హ్మ్. ఓకే. సో, మరి అంటే మీ చుట్టుపక్కల వాళ్ళు గానీ, లేదంటే ఎవరైనా సరే మీకు పరిచయం ఉన్నవాళ్ళు, ఈవిడ ఎందుకు హెల్ప్ చేస్తుంది? ఇంత టైం తీసుకొని, ఇంత ప్రాసెస్, ఇన్ని ఇయర్స్ నుంచి ఈమెకేం బెనిఫిట్ లేనిదే ఎందుకు చేస్తుంది అనే క్వెషన్ మీకు చాలా మంది రైజ్ చే చేసే ఉంటారు ఆల్రెడీ.
చాలామంది అంటే నార్మల్గా ఫండ్స్ ఎలా వస్తుందని అడుగుతారు, ప్లస్ ఎందుకు చేస్తున్నావు అంటారు, ఒకవేళ ఈవెంట్ చేస్తే నీకేమొచ్చింది అంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఏమొచ్చింది అంటారు. ఆ!
సో నేను చెప్తాను నాకు ఆనందం వచ్చింది అని చెప్తాను.
<chuckles> ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆ ఈవెంట్ అయిపోయాక ఆ పిల్లలు ఎంత కనెక్ట్ అయిపోతారంటే నాకు చాలా కనెక్ట్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
నేను నా జర్నీ స్టార్టింగ్ పిల్లలు ఎక్కడ మిస్ అయ్యారో ఈరోజు నా చుట్టూ పిల్లలు ఉంటే నాకు అంత హ్యాపీ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.